Andhra Ooty News స్వాగతం.
ఇప్పుడు ఈ సంఘటన జరిగిన తర్వాత మీరు వచ్చారు. గతంలో ఎన్నిసార్లు ఈ స్కూల్లో ఎలాగున్నది విజిట్ చేశారు మేడం గారు? మండలంలో మీరు ఎన్ని స్కూళ్ళు విజిట్ చేశారు? ఇప్పుడు ఈ సంఘటన జరిగిన తర్వాత మీరు వచ్చారు. గతంలో ఎన్నిసార్లు ఈ స్కూల్లో ఎలాగున్నది విజిట్ చేశారు మేడం గారు? మండలంలో మీరు ఎన్ని స్కూళ్ళు విజిట్ చేశారు?
సెవెంత్ అలాగ అడుగుతున్నారమ్మా.
అలా కాదు మేడం, పేరెంట్స్ వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్తున్నారు కదా, 16 మంది పిల్లలు చెప్తున్నారు.
పరిష్కారం ఏంటి, ఏం చేస్తారని అడుగు సరే. వెంటనే ఎటువంటి వారికి లేకుండా సస్పెండ్, ఇమీడియట్ గా సస్పెండ్ చేసి వేరే టీచర్ మార్చడమే.
16 మంది పిల్లలు బయటకు వెళ్ళిపోతున్నప్పుడు అంత స్వేచ్ఛగా బయటకు వెళ్ళిపోయారంటే మరి ఇక్కడ యాజమాన్యం ఏం చేస్తుంది? నిద్రపోతున్నారా? జీతాలు తీసుకుంటూ ఏసీ రూమ్లో చెప్పినట్టుగా చెప్పండి. చెప్తున్నాం, ఒక తల్లిదండ్రులు తరపున ఆవేదనతో చెప్తున్నాం.
అవును, మేము
మీ పిల్లడు ఒకవేళ బయటకు వెళ్ళిపోతే మీకు ఎంత బాధ ఉంటుంది?
నాకు అదే బాధమ్మా, మేము పిల్లల
మరి దాని పట్ల మీరు అధికారులుగా మీరు ఎటువంటి
ఇప్పుడు మీరు అన్నది యాజ్ it is గా మేము ఎంక్వైరీ రిపోర్ట్ రాస్తామమ్మా. తల్లిదండ్రుల నుంచి మీరు చెప్పింది, పిల్లలు ఇచ్చింది, టీచర్స్ కూడా ఇప్పుడు ఎంక్వైరీ చేస్తాము.
నాది కంప్లీట్ అవ్వనివ్వండి. తర్వాత రీసెంట్ గా మొన్న ఫుడ్ పాయిజన్ అయిందన్నారు దసరాలో. అప్పుడు మీరు ఎంక్వైరీ చేశారా?
చేసామమ్మా.
మీరు ఏమైనా చర్య తీసుకున్నారా?
సబ్మిట్ చేసాము.
చర్య తీసుకున్నారా?
ఏం చర్య తీసుకున్నారు?
తీసుకుంటే ఏ రకమైన చర్య తీసుకున్నారు? ఒకవేళ ఫుడ్ పాయిజన్ సార్, ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయి పిల్లలు ఎవరైనా చనిపోయి ఉంటే పరిస్థితి ఏంటి? చనిపోలేదు కాబట్టి హ్యాపీ, ఆ దేవుడి దయవల్ల అందరూ స్వేచ్ఛగా ఉన్నాం, మీరు కూడా స్వేచ్ఛగా ఉన్నారు. మరి ఇక్కడ స్టాఫ్ ఏం చేస్తున్నట్టు? రిపీట్ అవుతూనే ఉన్నాయి సమస్యలు, రిపీట్ అవుతూనే ఉంది. మీరు ఇది వరకు కూడా చర్య మీరు కానీ పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చర్య తీసుకోలేదు. మీరు ఎందుకంత నిర్లక్ష్యం? గోమం గ్రామం, గోమం స్కూల్ అంటే అంత మూల ప్రాంతంలో ఉంది, అక్కడ ఏం కాదులే అంత అయిపోతుంది మామూలే అని అనుకుంటున్నారా? లేకపోతే ఇంకో విధంగా వత్తాసు పలుకుతున్నారా? పిల్లల వైపు ఆలోచించండి, మీరంతా కూడా ఒకవైపు కాకుండా వీళ్ళ భవిష్యత్తు కోసం ఆలోచించండి. నిన్న కొండకి వచ్చేసారండి 16 మంది కూడా. మధ్యలో ఏమనైతే పరిస్థితి ఏంటండి? టీచర్స్కి ఏం నష్టం లేదు కదా, ఇక్కడ పిల్లల కన్న తల్లిదండ్రులు కదా బాధ. ఇలాంటి బాధ మీకు కూడా ఉండదా చెప్పండి ఒకసారి, మీరే ఆలోచించండి. మీ వైపు, మీ పిల్లల వైపు, మీ పిల్లలే వాళ్ళు.
సరే బాబు, ఓకే.
ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి అన్యాయం మీరు చెప్పండి.
ఓకే, చర్య తీసుకోవడం అనేది మేడం గారి వల్ల నా వల్ల కాదు. మేము ఇక్కడ జరిగిన విషయాలు తల్లిదండ్రుల నుంచి, మీకు పిల్లల నుంచి, టీచర్స్ నుంచి జరిగినవన్నీ యాజ్ it is గా మీరు చెప్పినవన్నీ అది కూడా
విద్యార్థుల భవిష్యత్తును ఆటలాడుతున్నటువంటి యాజమాన్యాన్ని వెంటనే సస్పెండ్ చేయాలి. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించలేనందుకు వెంటనే యాజమాన్యాన్ని చర్యలు తీసుకోవాలి. పోరాడతాం న్యాయం జరిగేంత వరకు.
పోరాడతాం న్యాయం జరిగేంత వరకు. పోరాడతాం, పోరాడతాం. వెంటనే స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలి. స్థానిక ఉన్నటువంటి అధికారులు వెంటనే స్పందించాలి. గౌరవ ఐటీడీఏ కలెక్టర్ వెంటనే స్పందించాలి. గౌరవ ఐటీడీఏ పిఓ వెంటనే స్పందించాలి. గౌరవ జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించాలి.